ఒరేయ్, నువ్వేంట్రా మాట మాటగా మెంటల్ దాని లెటర్ తీస్తావు? నేనేమో ఈడమ్మ కోసం వెతుకుతా ఉంటే ఈడేమో ప్రతిసారి లెటర్లు అవుతా రాసిన అమ్మాయిని గుర్తు చేస్తా ఉంటాడు.
ఇంతకీ ఆ లెటర్లో ఏముందో?
ఆ ఎవడో కోటీశ్వరుడు కూతురంట, దాని బాబు దానికి ఇష్టం పెళ్లి చేస్తాడంట, దాంతో సూసైడ్ చేసుకుంటదంట. ఆ సావు లెటర్ వచ్చి నాకు తెలిసి వచ్చింది. నాకేమో అమ్మాయి ఎక్కడ చచ్చిపోతా అని ఒకటే టెన్షన్.
నీకు ఆ టెన్షన్ అవసరమా?
ఆ తను కూడా నీలాంటి అమ్మాయి కదా. అయినా ఈ బాబుని ఒకసారి పట్టుకో, నేను వెళ్ళేసి ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టేసి ప్రాణాలు కాపాడేస్తా.
నీ వల్ల కాదు.
ఓయ్, నువ్వెలా చెప్తున్నావు?
ఓ ఆడపిల్ల మనసు ఇంకో ఆడపిల్లకే తెలుస్తుంది బ్రదరు.
ఆహా,
నువ్వు ఓ పని చెయ్యి, ఈ స్టేషన్లో ఉన్న అమ్మాయిలందరి దగ్గరికి వెళ్ళి ఆటోగ్రాఫ్లు తీసుకో. ఆ రైటింగ్ను బట్టి ఏ అమ్మాయి రాసిందో వెంటనే కనిపెట్టేయచ్చు.
ఆహా, super idea brother, very good.
Thank you. అయితే ముందు ఏ అమ్మాయితో మొదలుపెట్టు.
ఈ స్టేషన్లో ఏ అమ్మాయి అవ్వచ్చు కానీ ఈ అమ్మాయి మాత్రం అవ్వదు. ఎందుకంటే ఇది సత్య రకం కాదు, చంపే రకం.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఈ లెటర్ రాసిన అమ్మాయి ఈ అమ్మాయి అంత తెలివైందైతే కాదు.
తనకే ఈవిడికి ఉన్నంత తెలివి ఉంటే తనను ఎవడైతే చేసుకోపోతున్నాడో వాడి దగ్గరికి వెళ్ళి ఇదిగో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఇప్పుడు నాకు నాలుగు నెల అని పెళ్లి చెడుకునేది అంతే కదా.
నీకు అసలు బుద్ధుందా? ఒక ఆడపిల్ల క్యారెక్టర్ గురించి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి?
ఓయ్, ఆ మెంటల్ దాని గురించి మాట్లాడితే నీకెందుకు మంట?
ఇది రాసిన అమ్మాయి కూడా నాలాంటి ఆడపిల్లే కాబట్టి.
నీలాంటి అమ్మాయి కానీ నువ్వు కాదు కదా. ఏ ఎక్కడికి? ఏంటి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
నువ్వు ఆ లెటర్ రాసిన అమ్మాయి గురించి అలా మాట్లాడడం ఏం బాగోలేదు.
ఓయ్, రాసిందానంటే నీకెందుకు బాధ?
ఆ లెటర్ రాసింది నేనే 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 నేనే.